Hello friends, welcome to book foods channel. ఈరోజు మన recipe ఆవకూర పరాటా. చాలా రుచిగా ఉంటుంది. చలికాలంలో తప్పకుండా తీసుకోవాలి. హెల్త్ కూడా చాలా మంచిది. మనకు ఈ టైంలో ఆవకూర విరివిగా లభిస్తుంది కూడా మార్కెట్లో. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాము. చూడండి ఎంత బాగున్నాయో. తప్పకుండా ట్రై చేయండి. హీట్ పుట్టిస్తుంది మనకు ఒంట్లో. నార్త్ సైడ్ ఎక్కువగా తీసుకుంటారు పంజాబీ వాళ్ళు. ఇది మన ఛానల్లో మీకోసం షేర్ చేస్తున్నాను. ముందుగా మనము ఆవకూరని శుభ్రంగా కడిగి ఒక 3-4 సార్లు మన్ను ఉంటుంది కాబట్టి ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆవకూరతో పాటే ఒక 2 కట్టలు ఆవకూర తీసుకుంటే ఒక కట్ట పాలకూర కూడా సన్నగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా మిక్సీ జార్లో ఒక 5 పచ్చిమిర్చి, ఒక 3-4 వెల్లుల్లి రెబ్బల్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి పెట్టుకొని బాండీల్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, ఒక 4-5 స్పూన్స్. దాంట్లో జీలకర్ర వేసి కొద్దిగా జీలకర్ర వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే ఆ పచ్చిదనం అంతా పోవాలన్నమాట. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న ఈ ఆవకూరను వేసుకోవాలి. ఆవకూర నుంచి మంచి స్మెల్ వస్తుంది, ఘాటు కూడా వస్తుంది. మనకి ఆవాల టేస్ట్ ఎలా ఉంటుంది అలా వస్తుంది అనమాట. అంటే మొత్తం ఈ ఆవకూరని వేసి కూడా చేసుకోవచ్చు, కానీ మనకు అలవాటు ఉండదు కాబట్టి మన సౌత్ ఇండియన్స్కి ఎక్కువగా తినలేము. నార్త్ ఇండియన్స్ కూడా అంటే మొత్తం అదే కాకుండా కొద్దిగా పాలకూర కూడా మిక్స్ చేస్తారు. ఎందుకంటే చేదు కూడా వస్తుంది కదా ఆవకూరలో, అందుకనేసి కాస్త పాలకూర కానీ మెంతికూర కానీ యాడ్ చేసుకోవచ్చు. పాలకూర మంచిది, మెంతికూర కూడా కొద్దిగా చేదు ఉంటుంది కాబట్టి కొద్దిగా పాలకూర ఒక 2 కట్టలు ఆవకూర తీసుకుంటే ఒక కట్ట పాలకూర అది కూడా వేసేసుకొని ఇలా మంచిగా మెత్తగా అయ్యే వరకు కలుపుకోవాలి. అంటే పాలకూర ఆవకూర రెండు కూడా మంచిగా ఉడికిపోయినాయి. దాంతోపాటు కొద్దిగా పసుపు వేసుకుందాం. తర్వాత ఇది మంచిగా ఉడికిన తర్వాత కాస్త రుచికి సరిపడా అంటే పరాటా మొత్తానికి సరిపోయే ఉప్పు కూడా వేసేసుకోవాలి దీంట్లోనే. చూడండి, ఈ విధంగా ఉప్పు వేసిన తర్వాత మనకు నీరు వదులుతుంది కదా, ఆ నీటితోనే మంచిగా ఉడికిపోతుంది ఇది. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో మనము మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి, తర్వాత వెల్లుల్లి ఉంటుంది కదా, ఆ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. చివరిలో వేసుకోవాలి, లేదంటే ఘాటు వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసేసుకొని మనం దీన్ని కొద్దిగా చల్లార్చుకోవాలన్నమాట. నీరు వదిలింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు దీనికి సరిపడా గోధుమ పిండి తీసుకోవాలి. ఇది మొత్తం కూడా మంచిగా కలిపేసేసుకుని చల్లారిన తర్వాత మనం చపాతీ పిండి కలుపుకున్నట్టుగా కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ ఈ విధంగా కలిపేసేసుకుని తగినంత వాటర్ వేసుకుంటూ మంచిగా పిండి ముద్దని కలుపుకోవాలి. చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి, కొంచెమే యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఒక 2 స్పూన్ల నూనె వేసేసి మంచిగా పిండి ముద్దని రెడీ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకోవాలి చూడండి. ఇప్పుడు మనము చపాతీ చేసినట్టుగానే ఈ పరాటాని ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా త్వరగా కూడా అవుతాయి. దీన్ని మనము రోల్ చేసుకుందాము. మరీ మందంగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియంగా రోల్ చేసుకోవాలి. ఆల్రెడీ మనము ఇది బాండిల్లో వేసుకుని కొద్దిగా వేయించుకున్నాం కాబట్టి స్మెల్ ఏమీ ఉండదు. ఆవకూర ఘాటు మాత్రం వస్తూ ఉంటుంది, పాలకూర రుచి కూడా వస్తుంది. మనం ఉల్లిపాయలు అన్నీ వేసుకున్నాం కాబట్టి మంచి స్మెల్ వస్తుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత దీన్ని చపాతీలాగా మంచిగా నెయ్యి కానీ బటర్ కానీ లేదంటే నూనె కానీ ఏదైనా వేసుకోవచ్చు. మంచిగా రెండు సైడ్లు మంచిగా కాలే విధంగా కాల్చుకోవాలి. దీనికి కాంబినేషన్గా మనము టమాటా చట్నీ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే అల్లం చట్నీ, లేదంటే పెరుగు రాయితా కూడా బాగుంటుంది. ఆల్రెడీ నేను టమాటా చట్నీ చేసి పెట్టాను. మీకు ప్రీవియస్లో వీడియోస్లో ఒక వీడియో కూడా షేర్ చేశాను. ఒక 2-3 మంత్స్ నిల్వ ఉండే టమాటా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో అదే ఇప్పుడు నేను దీంతో సర్వ్ చేసుకుంటున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే ఆ వీడియో కూడా కమెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూడండి. టమాటా పికిల్ కూడా ఈ విధంగా 2 సైడ్స్ మంచిగా కాల్చుకోవాలి పరాటాని. చాలా రుచిగా ఉంటుంది. మనము చలికాలంలో మన ఒంట్లో హీట్ కూడా పుడుతుంది ఈ ఆవా పరాటా తినడం వల్ల. తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీనికి పచ్చిమిరపకాయ కారమే బాగుంటుంది కారం పొడి కంటే. కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you.